Hi friends, welcome to Dhanavi's channel. ఈరోజు వీడియోలో పల్లీల పొడి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ కొన్ని పల్లీలు, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర తీసుకోవాలి. తర్వాత పల్లీలను బాగా వేగనివ్వాలి. చూడండి, నేను చూపించినట్లుగా వేగనిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత రొట్టె పెన్నం తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసుకొని వేడయ్యాక ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. తర్వాత చల్లార్చిన పల్లీలను పొట్టు తీసి తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లో పల్లీలను వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకును మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పల్లీల పొడిని వేయాలి. దానికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే దానికి సరిపడా వెల్లుల్లి రెమ్మలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పల్లీల పొడి ఎంత బాగుందో, చూడటానికి చాలా బాగుంది. అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇది చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇది పప్పన్నంలో కానీ, అన్నంలో కానీ, చపాతీలో కానీ తినొచ్చు. చాలా బాగుంటుందండి.